ఒక పక్క తల్లికి వందనం అమల్లో ఫెయిల్ అయ్యింది కూటమి ప్రభుత్వం అని చెప్తుంటే వైఎస్ఆర్సీపీ లేదు మేము సక్సెస్ అయ్యాం, ఎక్కడికక్కడ తల్లులు సంబరాలు చేసుకుంటున్నారు అనే చెప్పే ప్రయత్నం అయితే గట్టిగా చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే భాగంగా తల్లికి వందనం పథకం ఒక తల్లికి సంబరాన్ని తీసుకొచ్చిందట. గుంటూరు జిల్లా ప్రత్తిపాడుకు చెందిన దారా నాగరాజు రత్నకుమార్ దంపతులకు 5గురు సంతానం అంట. వారిలో నలుగురు బడికి వెళ్తున్నారు. తల్లికి వందనం పథకంలో భాగంగా వారందరికీ ఒక్కరికి 13,000 రూపాయల చొప్పున 52,000 రూపాయలు తల్లి ఖాతాలో పడ్డాయట. సో రాష్ట్ర ప్రభుత్వం దీంతో ఆ తల్లి ఆనందానికి అవధులు లేవట. తెలుగుదేశం పార్టీ లోగోతో కూడిన 6 కేజీల కేకును పార్టీ కార్యాలయం తీసుకొచ్చిన ఆమె తన పిల్లలు పార్టీ నాయకులతో దాన్ని కట్ చేయించి సంబరాలు చేసుకున్నారట. ఈ సొమ్ముతో తన బిడ్డలను చక్కగా చదివించుకుంటారని ఆమె చెప్పిందట. ఈ కార్యక్రమంలో పలువురు టీడీపీ కీలక నాయకులు కూడా పాల్గొన్నారు. ఏది ఏమైనా అంటే ఓకే, ఒకేసారి నలుగురికి పడ్డం అంటే హ్యాపీయే. కాకపోతే నిజంగా తెలుగుదేశం పార్టీ ఇలాగ ఎంతమంది నలుగురికి ఐదుగురికి, ఎందుకంటే ఇద్దరు పిల్లలు దాటి పడింది అంటే గ్రేటే, ఒకళ్ళిద్దరికి పడ్డం అనేది పెద్దగా పరిగణలో తీసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే Jagan అలా ఆల్రెడీ ఒకరికి ఇచ్చారు కాబట్టి వీళ్ళు. కానీ ముగ్గురికి నలుగురికి ఐదుగురికి మొన్న ఆరుగురికి పడ్డదంట ఎక్కడో. ఇలా కనుక జరిగితే అది నిజంగా సంబరమే, ఆ ఇంట్లో అయితే సంబరమే. అలాంటి వాళ్ళందరినీ వాళ్ళ వీడియోలో ఫోటోలో తీసి ఇలా పేపర్లో వేయడమో లేదంటే టీడీపీ ఆఫీస్కి పిలిచి చెప్పడం, వాళ్ళకి 5 ఏళ్ల పాటు మీకు ఖచ్చితంగా డబ్బులు పడతాయి ఇలా భరోసా ఇస్తే నిజంగా ప్రజలు కూడా ఈ తల్లికి వందనం ఎంత అద్భుతంగా అమలవుతుంది అనేది కూడా తెలుసుకుంటారు.